ఖమ్మంలోని 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఓ కేసు విషయంలో లంచం తీసుకుంటుండగా స్టేషన్ రైటర్ కోటేశ్వరరావును ఏసీబీ అధికారులు రెడ్డి హ్యాండెడ్గా పట్టుకున్నారు. కుటుంబ ఆస్తుల వివాదంలో 41 సిఆర్పిసి కింద నోటీసులు ఇవ్వడానికి రైటర్ కోటేశ్వరరావు 50,000 లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. కూతురు తన తండ్రి తోబుట్టువులపై చీటింగ్ కేసు నమోదు చేశారు. బాధితురాలు ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో లంచం తీసుకుంటుండగా అదుపులోకి తీసుకున్నారు.
రైడ్ చేసింది. ఇక్కడ ఖమ్మం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒకటి క్రైమ్ నెంబర్ 275/23 ఒకటి కేసు రిజిస్టర్ అయింది. ఒక చీటింగ్ కేసు. ఇది ఒక ఫ్యామిలీ మెంబర్స్ మధ్య డిస్ప్యూట్. ఇది ఇందులో కూతురు వచ్చేసి తండ్రి మీద ప్లస్ వాళ్ళ బ్రదర్స్ మీద కంప్లైంట్ ఇస్తుంది. దాని మీద సెక్షన్ 420 చీటింగ్ కేసు రిజిస్టర్ అవ్వడం జరిగింది. రిజిస్టర్ అయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళిద్దరి మధ్య ఆ కుటుంబ సభ్యుల మధ్య ఫైనాన్షియల్ డిస్ప్యూట్ ఉన్నది. దానికి సంబంధించి ఆ చీటింగ్ కేసు రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ తర్వాత నెక్స్ట్ బెయిల్ ఇవ్వాలని హైకోర్టును అప్రోచ్ అయ్యారు. ఎవరు హైకోర్టు వాళ్ళకి బెయిల్ ఇచ్చింది. 41A CrPC కింద వాళ్ళకి నోటీసులు ఇచ్చేయమనింది అక్యూజులకి. అయితే 41A CrPC నోటీసులు ఇవ్వడానికి గాను ఇక్కడ ఈ స్టేషన్లో పనిచేస్తున్న కోటేశ్వరరావు అనే రైటరు వీళ్ళ ముగ్గురికి, ఎవరికి రామారావు, విజయ్, విష్ణు అని ఎవరైతే అక్యూజ్డ్ పర్సన్స్ ఉన్నారో ఆ కేసులో ఆ 41A నోటీసులు వాళ్ళకి ఇవ్వడానికి ఆ బాధితుల దగ్గర నుంచి అక్యూజ్డ్ పర్సన్ ఒక 50,000 రూపీస్ డిమాండ్ చేశాడు. చేస్తే ఈరోజు ఆ 50,000 రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే నోటీసులు తీసుకోవాల్సిన వాళ్ళ దగ్గర నుంచి నోటీసులు ఇవ్వడానికి గాను ఇతను అతని దగ్గర నుంచి 50,000 రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. ఈరోజు ఏసీబీ రైడ్ చేసింది. ఇక్కడ ఖమ్మం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒకటి క్రైమ్ నెంబర్ 275/23 ఒకటి కేసు రిజిస్టర్ అయింది. ఒక చీటింగ్ కేసు. ఇది ఒక ఫ్యామిలీ మెంబర్స్ మధ్య డిస్ప్యూట్. ఇది ఇందులో కూతురు వచ్చేసి తండ్రి మీద ప్లస్ వాళ్ళ బ్రదర్స్ మీద కంప్లైంట్ ఇస్తుంది. దాని మీద సెక్షన్ 420 చీటింగ్ కేసు.
అనకాపల్లి జిల్లా గవరపాలెంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఇంట్లో ఎవరూ లేరని గుర్తించిన కేబుల్ ఆపరేటర్ గోవింద ఒంటరిగా ఉన్న వృద్ధురాలు కర్రీ లక్ష్మీనారాయణమ్మపై హత్యాయత్నం చేసి 8 తులాల బంగారు ఆభరణాలను అపహరణ చేశాడు. సీసీటీవీలో దాడి దృశ్యాలు రికార్డు కావడంతో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గోవిందపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు పోలీసులు. బాధితురాలు నారాయణమ్మ విశాఖలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
అనారోగ్యం వల్ల జరిగి ఉంటుందేమో అని చెప్పేసి వెంటనే ఆవిడని లోకల్గా బెనర్జీ, అనకాపల్లి పట్టణంలో బెనర్జీ హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారు. అక్కడ ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన చికిత్స నిమిత్తం విశాఖపట్నం పంపించారు. విశాఖపట్నంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు అసలు ఏం జరిగిందో అసలు తెలియని పరిస్థితుల్లో అది అనుమానం అంటే ఒంటి మీద కొద్దిగా డిస్టర్బెన్స్ ఇవన్నీ చూసి అక్కడ హాస్పిటల్ వాళ్ళు మన అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్కి మెడికల్ దాని ఎమ్మెల్సీ ఇంటిమేషన్ ఇచ్చారు. దాంతో మన పోలీసులు హాస్పిటల్కి వెళ్ళి ఆవిడ మాట్లాడలేని పరిస్థితిలో ఐసీయూలో చికిత్స పొందుతుంది కాబట్టి ఆవిడ కొడుకు కర్రి కిషోర్ దగ్గర స్టేట్మెంట్ రాసుకున్నాం. జరిగినది వాడికి అనుమానం, ఎవరో వచ్చి ఏదో చేసి ఉంటారని చెప్పేసి అనుమానం వ్యక్తం చేస్తూ రిపోర్ట్ ఇచ్చున్నారు. దాని గురించి ఇక దర్యాప్తు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఆ ఇంట్లో కొన్ని సీసీటీవీ ఫుటేజు, మిగతా సరౌండింగ్స్ అన్నీ కూడా ఎగ్జామ్ చేస్తున్నాం. ఈ సస్పెక్ట్ల గురించి కొంతమంది మీద వాళ్ళు అనుమానం వ్యక్తం చేశారు. అనుమానం సంబంధించి మనం అందరినీ పికప్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఇందులో గమనించి ఆవిడ అనారోగ్యం వల్ల జరిగి ఉంటుందేమో అని చెప్పేసి వెంటనే ఆవిడని లోకల్గా బెనర్జీ, అనకాపల్లి పట్టణంలో బెనర్జీ హాస్పిటల్ తీసుకెళ్ళి.